Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు, ఆంధ్ర మేధావుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చలసాని శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం చలసాని.
నమస్కారం. నమస్కారం.
Chalasani Srinivas గారు, ఇప్పుడు RSS చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యలు చాలా తెర మీద ఒక కాంట్రవర్సీ సృష్టిస్తున్నాయి. ప్రధాన కారణం ఏంటంటే 75 సంవత్సరాలకి రాజకీయాల్లో రిటైర్మెంట్ తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు అనేది ఆయన ప్రకటన సారాంశం. అంటే ఆయన మోడీ గారిని, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడారని భావించాలా?
ఆర్ఎస్ఎస్ అని కాకుండా బీజేపీలోనే ఒక సంస్థాగతమైన నిర్ణయం ఏంటంటే 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అవ్వాలనేది. ఈ దేశంలో ఏదైతే గుర్తింపు పొందిన జాతీయ పక్షాలు ఏదైతే ఉందో దాంట్లో రెండు పార్టీలు మాత్రమే మన సిద్ధాంతపరంగా ఉన్నాయి.
ఏవవి?
ఒకటి బీజేపీ, రెండోది సిపిఎం పార్టీ. సిపిఎం పార్టీ డైరెక్ట్గా అసలు పార్టీలో తీసుకోదండి, అనుబంధ సంఘాలతో పనిచేస్తే తప్ప తీసుకోని పరిస్థితి. వాళ్ళ రిటైర్మెంట్ పాలసీస్ కొన్ని కొన్ని స్పష్టంగా ఉంటాయి. సరే, బీజేపీ ఇంతకుముందు ఇదే సిస్టమ్ ఫాలో అయ్యి మార్గదర్శక మండలాన్ని పెట్టి దాంట్లోకి పెద్దలు అద్వానీ గారు లాంటి వాళ్ళని, అలాగే అద్వానీ గారు ఇంకా కొంతకాలం ఉన్నారు అనుకోండి, ఆ తర్వాత వచ్చింది మురళీమోహన్ జోషి గారి తమ అంటే తమ నచ్చని వాళ్ళని పంపించడానికి ఉపయోగించే మార్గదర్శక మండలిగా అనుకున్నట్టున్నారు.
అప్పట్లో అదే చర్చ జరిగింది.
అంటే ఆయన నచ్చని వాళ్ళని మార్గదర్శక మండలి సుప్రీం అన్నారు. ఆ మార్గదర్శక మండలి ఎక్కడ ఉందో తెలియదు, అధికారంలో వచ్చిన 2014లో. కానీ ఒక ఆర్ఎస్ఎస్ అనేదండి ఒక ఐడియాలజికల్గా నాలాంటి వాళ్ళు కొంత మను దాన్ని ఆధారంగా ఉండే దాని మీద వ్యతిరేకత ఉంటుంది. కానీ దేశ చరిత్రలో ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్న సామాజిక సేవ కోసం నిబద్ధతతో కట్టుబట్టే ఆర్గనైజేషన్ కింద మనం ఈ దేశ సమగ్రత పట్ల దానికి పూర్తి అంకిత భావం ఉంది ఆర్ఎస్ఎస్. అంటే పాజిటివ్ నెగిటివ్స్ కూడా చేస్తాం. అలాంటిది మేము నిజంగా దివిసీమ ఒప్పినప్పుడు రామకృష్ణ మిషన్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ చేసిన సర్వీసెస్ తెలుగు జాతి ఎప్పుడు విస్మరించలేదు.
ఓకే,
కానీ నేను అంటే అవుట్ ఆఫ్ the contestant లేదు.
అవును, ఓకే.
ఇవాళ దీంట్లో మాత్రం సైద్ధాంతిక పరంగా చాలా విభేదాలు ఉన్నట్టు చెప్తున్నారండి. ఎలాగంటే when I met అంటే నెంబర్ ఆఫ్ కాదు, ఇద్దరు సీనియర్ మోస్ట్ మంత్రులు, కేంద్ర ప్రభుత్వంలో మంత్రులతో నేను మాట్లాడటం జరిగింది. పేర్లు అనవసరం ఇక్కడ. I met them, everybody is aware of that. వాళ్ళు స్ట్రాంగ్ ఆర్ఎస్ఎస్ లాయలిస్టులు, పచ్చి గుజరాతీ మార్వాడి వ్యాపార స్టైల్కి వ్యతిరేకం. వాడు మాట్లాడింది కన్వర్షన్స్ గురించి, రెండోది ఫార్మర్స్ సంఘటన నిలబెట్టడం గురించి. దాని మీద ఈ ఇద్దరు వ్యక్తులకి, అంటే ఆదానీ గారి ఇద్దరు శిష్యులకి నిబద్ధత లేదనే ఉద్దేశంతోనే మాట్లాడుతుంది జరిగింది అనుకుంది. సరే, coming up back to this point, ఇవాళ బీజేపీకి ఆర్ఎస్ఎస్కి మధ్యన సిద్ధాంతిక పరం ఎట్లా వచ్చిందంటే అండి, వాళ్ళ అధ్యక్షుని మార్చాలని 2014లోనే అనుకున్నారు నడ్డా గారిని. ఇవాళ వరకు అంగీకారం కుదరలేదని, ఇవాళ మనం కొంతమంది విభేదించినా సరే తన స్వార్థం చూసుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వ్యక్తుల్లో యోగి ఆదిత్యనాథ్ మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారుని మనం చెప్పుకోవచ్చు. ఇవాళ ఆయన్ని చావ తీసేసిన వాడి కింద గత ఎన్నికల్లో చూడటం వల్ల మాత్రమే బీజేపీ ఒక ముఖ్యమైన ఉద్దేశం బీజేపీ దెబ్బతింది ఉత్తరప్రదేశ్లో. ఇవాళ డోలాయమైన పరిస్థితులు పడి ఆన్లైన్లో కాళ్ళు పట్టుకుపోతే మన పరిస్థితి వచ్చిందంటే because of Uttar Pradesh. ఆయన హీనపరిచే విధానం నడుస్తుంది. కానీ ఇవాళ ఆయన అధ్యక్షుడిగా ఆయన తీసేయాలనే ఉద్దేశంతో ఆదాని గారు వాళ్ళిద్దరు బ్యాచ్ సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ ఒప్పుకోలేదని విన్నానండి. ఆఫర్ నేనేం ఆర్ఎస్ఎస్ స్పోక్స్ పర్సన్ కాదు, ఆర్ఎస్ఎస్తో సన్నిహితంగా ఉండేవాడిని కాదు.
ఒక విశ్లేషణ.
నేను ఢిల్లీలో నాకు తెలిసిన సమాచారం కానీ, ఉత్తరప్రదేశ్లో ఉన్న మిత్రులు ఇచ్చిన సమాచారం కానీ నాకు తెలిసిన మేరకు దాంట్లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రికి సన్నిహితులైన వాళ్ళు కూడా ఉండొచ్చండి, ఎంటైర్ డిఫరెంట్. ఆ అవమానపూరితమైన ఉన్నప్పుడు ఆయన తీసేసి మౌర్య గారిని ఇప్పుడు తీసుకొచ్చి ప్రొజెక్ట్ చేస్తున్నారు గత 2-3 సంవత్సరాల నుంచి. ఒకవేళ ఆయన తీసేయాల్సిన పరిస్థితి వస్తే ఆయన బీజేపీ అధ్యక్షుడు చేయమని ఆర్ఎస్ఎస్ కోరిందండి. దాన్ని మోడీ గారు ఎక్కువ వస్తున్నారు. మోదీ గారిని ఆదాని గారు ఒప్పుకోరు. ఆదాని గారి ఎందుకంటే అండి, వాళ్ళ స్మార్ట్ మీటర్ విషయంలో బానిసలాగా ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల వాళ్ళు పనిచేస్తున్నారు అనుకున్న నేపథ్యంలో ఈ స్మార్ట్ మీటర్లు ఒప్పుకుని తిరగొట్టింది ఆ ప్రాంతంలో యోగి ఆదిత్యనాథ్ గారు. ఐడియాలజికల్ డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చు, నిజాయితీ తన ప్రాంతం పట్ల అభివృద్ధి నిబద్ధత ఉన్న వ్యక్తులను మనం అభిమానించాలి. Whomever it may be, whatever party they may be. అలాంటి ఆయన్ని ఒప్పుకోవట్లేదు. ఆదాని గారు ఒప్పుకోరండి. అలాంటి వాళ్ళు తమ బానిసలుగా పనిచేసిన ఉండాలని కోరుకుండవచ్చు. ఈ దేశాన్ని శాసిస్తుందే వాళ్ళ సూపర్ ప్రైమ్ మినిస్టర్ అంటే గవర్నీలు వారినే చెప్పుకోవాల్సిన పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి అనుకోండి వచ్చింది వాళ్ళ. అందువలన ఆర్ఎస్ఎస్ ముఖ్యమైన ఇంకో అబ్జెక్షన్ ఏంటంటే, what I heard from other sources with due respect the organization, మొన్న ఎన్నికల ప్రణాళికలో బీజేపీ రిలీజ్ చేసింది. దాంట్లో 61 సార్లు మోడీ గారి పేరు, 35 చిత్రాలు కనపడుతున్నాయి. అంటే మా చిన్నప్పుడు కోట శ్రీనివాసరావు గారి సినిమా ఒకటి వచ్చింది, పాలు పడుతున్న కోట, సైకిల్ వేసుకెళ్తున్న కోట, ఇలా ప్రతి ఫోటోలు ఆయన ఫోటోలు కనపడతా ఉంటాయి. అలాగా బీజేపీ చరిత్రలో అంటే హిందూ మహాసభ 1915లో మదన్ మోహన్ మాల్వీయ గారు, నేను నిస్సందేహపరంగా మాట్లాడుతున్నాను, స్థాపించిన తర్వాత దాన్ని 1952లో పొలిటికల్ పార్టీగా ఎన్నికల్లో పోటీ చేసే విధంగా బలరాజ్ మధోక్ గారు అంత నేతృత్వంలో భారతీయ జనసంఘ ఆవిర్భవించింది, ఎన్నికల్లో పోటీ చేసింది తెలుసు.
అవును.
తర్వాత 1977లో ఆ పార్టీ భారతీయ లోక్దళ్ అనబడు చౌదరి చరణ్ సింగ్ గారి పార్టీలో, అంటే టెక్నికల్గా చెప్తున్నాను, ఆ గుర్తు నాగలపట్టిన గుర్తు ఏదైతే ఉందో బిఎల్డిపి, దాన్ని జనతా పార్టీ స్వీకరించింది. ఈ భారతీయ జనసంఘ దాంట్లో నిమజ్జనం అయిపోయింది. తర్వాత మీరు తిరిగి పునరుజ్జీవనం పొందింది 1980లో అటల్ బిహారీ వాజ్పేయిలు విజ్ఞులు, ఎల్కే అద్వానీ గారు ఒక పోరాట యోధుడు, మురళీ మోహన్ జోషి గారు ఇలాంటి ఒక ఆధ్యాత్మిక విషయాలు అవగాహన వ్యక్తి, సికిందర్ భక్త్ గారు మైనార్టీ విషయాలు ఏదైనా కానీ ముస్లిం అయితే ఉండొచ్చు కానీ ఈ దేశ పట్ల అందరిలాగానే మిగతా ముస్లింలాగా నిబద్ధత కలిగిన వ్యక్తి, విజయరాజ్ సింధే గారు డెడికేటెడ్, వీళ్ళందరూ కూడా ఇంకా అనేక మంది, నేను చెప్పేది అనేక మంది. వీళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరండి దాంట్లో. ఇప్పుడు మోడీ గారి బ్యాచ్ ఎవరు దరిదాపులో ఎక్కడ ఉంటారండి వాళ్ళు, సినిమాస్లు కాదు, వీళ్ళ అనుచరులు వీళ్ళ గురువులు కూడా లేరు. వెంకయ్యనాయుడు గారు వాళ్ళందరూ ఉన్నారు, బట్ రాష్ట్ర స్థాయిలో అధ్యక్షుల కింద ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళు. అలాగా కుష్బావు దాక్రే గారు, ఆయన రాజస్థాన్ భైరవ్ సింగ్ షెకావత్ గారు, నెంబర్ ఆఫ్ పీపుల్ మనం చెప్పుకోవచ్చండి ఆర్గనైజేషన్స్లో. చాలా డెడికేటెడ్ అండ్ కోర్ గోల్వాల్కర్ సిద్ధాంతం నుంచి ఉన్నవాళ్ళు, వాళ్ళ బ్యాచ్ అది. వాళ్ళందరినీ కూడా ఆ రోజు పార్టీ ఉద్భవించింది. కానీ ఆ రోజు ఐడియాలజికల్గా ఏ రోజు కూడా ఈ రోజు 2019 సారీ 2023 ఎన్నికల వరకు, 24 ఎన్నికల వరకు ఏ రోజు కూడా పార్టీని కానీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని కానీ ఒక వ్యక్తి కానీ ఎవరు డామినేట్ చేయలేదు. ఫస్ట్ టైం 2023 19లో మొదలైంది, 2023లో అది మొదలైందండి. ఏది ఈ సిద్ధాంతం. దాన్ని ఆర్ఎస్ఎస్ బేసిక్ ఒప్పుకోదు. ఆర్ఎస్ఎస్ వ్యాపారాత్మకంగా అంటే డబ్బులు తీసుకుంటే తీసుకుండొచ్చు పార్టీ సారీ సంస్థ నడపడానికి, కానీ పత్తు వ్యాపారాన్ని దేశం కోసం బలి చేయదు. నన్ను దీనికోసం మైనార్టీ సోదరులు విమర్శిస్తే విమర్శిస్తూ నేను మాట్లాడిన సిద్ధానికి దాన్ని ఐడియాలజికల్ వేరు. ఈ దేశం పట్ల నిబద్ధత గల సంస్థలో ఆర్ఎస్ఎస్ ఒకటి. దాన్ని వాళ్ళు చేయరండి, దాన్ని వ్యాపారాత్మకంగా చేయడం బట్టి తీసుకుంటారు, తీసుకోకుండా ఆర్గనైజేషన్ నడుస్తుంది. కానీ పత్తు ఈ దేశాన్ని వ్యాపారస్తులకి అమ్మేసే పరిస్థితి చేయదు. అలాంటి పరిస్థితి ఆ సైద్ధాంతిక పరంగా ఎంత జరుగుతుంది, కానీ వాళ్ళ దేశం అది దాటిపోయింది అనుకుంటున్నాను.
అంటే ఈ 75 సంవత్సరాలు అనేది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఇది, లేకపోతే ఇది అధ్యక్షుల అభిప్రాయం ఇది?
ఇన్హెరెంట్గా బీజేపీలోని ఆర్ఎస్ఎస్ అని కాదండి, ఆర్ఎస్ఎస్లో బాలాసాహెబ్ దేవరస్ గారు దురదృష్టవశాత్తు కొంత ఏజ్ తక్కువైనా సుదర్శన్ గారు వాళ్ళందరూ 78-80 సంవత్సరాల ఆరోగ్య కారణాల వల్ల తప్పుకోవాల్సి వచ్చింది. యాక్టివ్గా మూవ్మెంట్ ఉండాలి వాళ్ళది.
అవును.
మోహన్ భగవత్ గారు కొన్ని అభ్యుదయాలు కలిగిన వాళ్ళు, కొంతమంది బ్యాక్వర్డ్ మే అభిప్రాయం ప్రకారం ఉండొచ్చు. కానీ ఆయన సాటిస్ఫైడ్ చేయడానికి రామమందిరంలో తీసి పక్కన కూర్చోబెట్టుకుంటాం, రానంటే మళ్ళీ ఆర్ఎస్ఎస్ రాలేదంటాం. అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను. ఆర్ఎస్ఎస్ సన్నిహితంగా ఉన్న నితిన్ గడ్కరీ గారు అంటే వాళ్ళని వేధించి వెంటాడి వేధించడం నిజం కాదండి. ఆయన ఓడిపోవడానికి గుజరాతీ వ్యాపారులు రాలేదా ఆయన తెలియదు, అడుగుతున్నాను కాబట్టి. ఏం జరుగుతుంది నాగ్పూర్ వెళ్తే ప్రతి మనిషి చెప్తాడు అక్కడ ఏం జరిగింది, ఎంతటి వేదన ఎదుర్కొని బయటకు వచ్చాడు ఆయన డెఫినెట్గా. అందుకని ఇవన్నీ కూడా గమనంలో తీసుకుంటే నేను అనుకుంటా ఉన్నాను మోడీ గారికి మార్గదర్శక మండలిలో అత్యున్నత స్థానం లభించాలి. కానీ మోడీ గారి కన్నా ఆదాని గారికి అత్యంత ఇష్టమైన వ్యక్తి మోడీ గారు కూడా కాదు. మోడీ గారు పాపం ఏమన్నాను, అమిత్ షా గారు.
అంటే శ్రీనివాస్ గారు ఇప్పుడు
అమిత్ షా గారు మా అందరికన్నా మీ అందరికన్నా బాగా చిన్నాడు ఆయన, ఏజ్ అలా కనపడతారు కానీ జుట్టుపోయి. బట్ ఆయన వస్తే మళ్ళీ ఆదాని గారు సామ్రాజ్యం, వ్యాపార సామ్రాజ్యం నడుస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు 75 సంవత్సరాలు నిండిన వాళ్ళు అనే పాయింట్ తీసుకుని అద్వానీ గారిని, మురళీ మనోహర్ జోషి గారిని
వెంకయ్యనాయుడు గారు ముందే రిటైర్ చేయించారు. ఇవాళ రాజ్నాథ్ సింగ్ గారు టార్గెట్ లిస్టులో ఉన్నారు. పాత అధ్యక్షులను ఎవరినే కూడా ఉంచకుండా తన సీనియర్లు ఎవరినే ఆదాని ఇవాళ వీళ్ళిద్దరూ కలిసి, ఆదాని గారు వీళ్ళందరూ కలిసి ఒక వెంకయ్యనాయుడు గారిని అన్న సెరమనీస్ స్వర్ణ పంజంలో 5 ఏళ్ళు పెట్టి ఇవాళ అడ్రస్ లేకుండా షెడ్డుకు పంపించేసిన విధానం రాజ్నాథ్ సింగ్ గారు తలొగ్గి ఉండటం వల్ల. రాజ్నాథ్ సింగ్ గారు స్టాల్ వాట్లెట్టండి, ఒక say I met him number of times. నాకు మేము కావాల్సి వచ్చి మాట్లాడిన ఆయన రెండోసారి అధ్యక్షుడు అయినప్పుడు 2013 జనవరి ఇప్పుడు 20 తారీఖున వెళ్ళి మేము మొట్టమొదటిసారి అభినందించాం. ఫస్ట్ మీరు ఎలా వచ్చారు నాకు అంటే అప్పుడు ప్రభాకర్ గారిని ఇక్కడ తెలంగాణలో మన ఎమ్మెల్యే కూడా చేశారు.
అవును.
అవును
ఆయన వెంటనే అక్కడ ఫోన్ చేసి ఫణి గారు చెప్పారండి. అంటే మా రాష్ట్ర హక్కుల కోసం కలిసాం, మీద కాదు.
అవును.
ఆయనకి ఆ స్పష్టమైన అవగాహన ఉంది, పార్టీ మీద సిద్ధాంతం ఉంది. ఈ వ్యాపారస్తు నాయకుడు కాదు ఆయన. రాజ్నాథ్ సింగ్
అంటే నేను అడిగేది ఇప్పుడు ఇది మోడీ గారికి వర్తిస్తుందా 75 సంవత్సరాలు?
వర్తించాలి కదా అంటే మిగతా వాళ్ళందరూ షెడ్లోకి పంపించేసి వర్తిస్తే ఇంకో ప్రమాదం. ఆదాని గారు తీసుకొచ్చి అమిత్ షా గారిని పెడితే మళ్ళీ తిరిగి ఆదాని గారి చేతిలో పార్టీ వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అందువలన సైద్ధాంతిక పరమైన విభేదాలు పార్టీలు నడుస్తున్నాయి. అంత అంతర్గతం ఉండొచ్చు, కానీ అది బీజేపీ అంతర్గతం కదా. RSS separate organisation, RSS చేతిలో వాళ్ళు
అంటే అధినేతలకి ఇది వర్తించదు అనేది ఒక వర్షన్ బీజేపీ వాళ్ళది.
ఏదండి,
అధినేతలకు వర్తించదు ఇది.
ఎందుకని, ఎందుకు వర్తించకూడదు? మిగతా వాళ్ళందరినీ వర్తించడం ఎందుకు వర్తించకూడదు? అది ఆదాని గారు డిసైడ్ చేస్తారు అనుకుంటా, మనం కాదండి. ఈ దేశం అంతా ప్రస్తుతం ఆదాని గారు గవర్నీయులు, ఆయన చేతిలో చిక్కుకుపోయి ఉన్న నేపథ్యంలో ఆయన డిసైడ్ చేస్తారు అనుకుంటా.
అంటే ఇందాక మీరు చెప్తున్నట్టు ఆర్ఎస్ఎస్ యోగి ఆదిత్యనాథ్ వైపు మొగ్గు చూపుతుంది.
యోగి ఆదిత్యనాథ్ గారితో పాటు ఇంకొక ఇద్దరు ఇప్పుడు రాజస్థాన్లో కూడా ఒక అంటే ఒక అంకిత భావన వ్యక్తిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ రెండింటిని కూడా చాలా కేటగిరీలకు వాళ్ళని అసమర్థులుగా చేయడానికి ఆదాని గారి అంటే ఆదాని గారిని అర్థంగా దాష్టీకం చేసే బ్యాచ్ అని అర్థం. గౌతమ్ ఆదాని గారిని ఉద్దేశం అయితే అయి ఉండొచ్చు కానీ డిఫరెంట్. కానీ నేను చెప్తున్నాను, ఈ బ్యాచ్ ప్రయత్నం చేస్తా అంటే వాళ్ళని ఈ రాజస్థాన్లో ఇతను పనికి మాలాడు, ఇతని దగ్గర సీట్లు నెగ్గించలేదు, ఈ నెగ్గించలేదు, ఉపయోగపడిన చేయటం అబ్సల్యూట్లీ. నేను అడుగుతా ఉన్నానండి, నిజమైన యోగి అంటే ఈయన, నిజమైన యోగి అంటే ఎవరండి? అంటే అనేక మంది ఉన్నారు. అసలు పదవి కూడా కోరుకున్నాడు నిజమైన యోగి, వేరే సంగతి. ఇవాళ ఆదిత్యనాథ్ గారు వచ్చి హైదరాబాద్ పేరు మార్చాలనే విషయాలు విభేదిస్తాం. అసలు అహ్మదాబాద్ పేరు మార్చలేకపోయిన మీ మోడీ గారిని గురించి మాట్లాడకుండా, సరే మన మాధవ్ గారు మాట్లాడింది కూడా తర్వాత మాట్లాడదాం.
అంటే 2029లో మోడీ గారే ప్రైమ్ మినిస్టర్గా ఉండబోతున్నారా, లేకపోతే యోగిని తెర మీదకి తీసుకొస్తుంది ఆర్ఎస్ఎస్?
మోడీ గారి నేతృత్వంలో ఆర్ఎస్ఎస్ మాత్రం ఈ పెత్తనాన్ని ఒప్పుకోదండి. ఎన్నాళ్ళు సహించి ఊరుకుంటుంది? ఈ దేశాన్ని నేను 20 లక్షల కోట్లతో నేను నడిపిస్తాను, నాకున్న 90 లక్షల కోట్లతో 20 లక్షల కోట్లతో కావాలని కాంగ్రెస్ వచ్చిన 100 మంది ఎంపీలని తలా ఒక 2000 కోట్లు ఇచ్చి 2 లక్షల కోట్లే కదా.
అంటే ఈ మధ్య ఆర్ఎస్ఎస్ ఆఫీసు కూడా మోడీ గారు వెళ్ళారు. తన టర్మ్లో 2 సార్లు వెళ్ళని వ్యక్తి లేటెస్ట్గా ఆర్ఎస్ఎస్ ఆఫీస్కి వెళ్ళడం, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? దానికి దీనికి ఏమైనా లింక్ ఉందా?
Something is cooking up in Nagpur అండి. నాగ్పూర్లో కూడా ఆదాని గారి శక్తులు ప్రవేశించి లోపల ఆర్ఎస్ఎస్ని కూడా చేజిక్కించుకునే ప్రయత్నం కనుక చేస్తే దేశం పరిస్థితి అంటే ఆర్ఎస్ఎస్ఏ దేశాన్ని కాపాడుతుందని అంటలేదు. ఒక సంస్థ, అనేక సంస్థలు ఉన్నాయి, అనేక పార్టీలు ఉన్నాయి. I respect DMK as well. Dravida Munnetra Kazhagam కూడా దేశం పట్ల నిబద్ధత ఉంది, తన ప్రాంత అస్తిత్వం పట్ల ఉంది. I support that also as good as దేశం కోసం, తన భాష కోసం. అందుకని నేను I'm not one sided. అందువలన ఆర్ఎస్ఎస్ ఏంటంటే దేశ సమగ్రత పట్ల
అంటే యోగి మీద వాళ్ళు మొగ్గు చూపుతారా, గడ్కరీ మీద మొగ్గు చూపుతారా ఆర్ఎస్ఎస్?
ఇద్దరు మంచండి. గడ్కరీ గారు నేను రాష్ట్రం వరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు చూసుకుంటే, తెలంగాణ వరకు చూసుకున్నా మైనస్ పాయింట్ ఉండొచ్చు ఏదో దాని గురించి మిగతా వాటి గురించి I'm not saying. కానీ ఆయన పోలవరం పట్ల చూపించిన అంకిత భావం కానీ, నేను వారితో మాట్లాడిన సందర్భం, ఇంకో మంత్రి గారు కేంద్ర మంత్రి గారితో మాట్లాడిన సందర్భం కానీ, I thought they're thorough gentlemen అండి.
నేను రాజకీయంగా మాట్లాడట్లేదు, మా ప్రాంతం పట్ల, తెలుగు జాతి పట్ల, అలాగే ఇక్కడున్న ఫార్మర్స్ పట్ల, అంటే రైతులకు ప్రాధాన్యత ఇవ్వాలి వ్యాపారస్తుల కంటే, ఫక్తు వ్యాపారస్తులకి అనే విషయంలో వారికి, రాజ్నాథ్ సింగ్ గారికి, ఇంకొక పెద్ద ఆయనకి స్పష్టమైన అవగాహన ఉంది. కానీ వాళ్ళ చేతి వాళ్ళ వింగ్స్ క్లిప్డ్, అంటే వాళ్ళ రెక్కలు కత్తిరించేశారు. ఈ ఎన్నికల ముందే నేను అనుకుంటానున్నాను, వాళ్ళని ఎన్నికల కమిటీలో తీశారు, కేంద్ర పార్లమెంట్ దాంట్లో నుంచి రెక్కలు కత్తేసి పక్కన పడేశారు. Because of RS I think RSS only Gadkari గారు కంటిన్యూ అవుతున్నట్టున్నారు, లేకపోతే ఎప్పుడో పీకి పడేశారు.
అంటే గత యూపీ
ఉమాభారతి గారిని తీసి ఎంత ఆడుకున్నారో మీకేం తెలుసండి. ఉమాభారతి గారికి మా ఆంధ్రప్రదేశ్కి విషయంలో పోలవరానికి ఇవ్వక్కర్లేదని ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి లేఖ వస్తే మేమందరం లేఖ ఇస్తే శాల్యూట్ చేస్తున్న ఈ విషయంలో ఉమాభారతి గారికి నేను ఆవిడని ఎంత అవమానకరం చేశారో నేను చెప్తానండి. ఆ రోజు నేను వెళ్ళాను మంత్రి రూమ్కి, ఆవిడ మేము చెప్పిన వెంటనే how come this app Mishra కమ్మ ఎవరో సెకండ్ పిలిచారు. రీఆర్గనైజేషన్ యాక్ట్ ఇక్కడ ఉంటే పిఎంఓ నుంచి 100% పోలవరం నిధులు ఇవ్వక్కర్లేదని వచ్చింది. You should a letter to PMO, such a dynamic lady she is. వదిలేవచ్చు హిందూ మతం కోసం హుబ్లీలో జెండా ఎగరేయడం, కర్ణాటక హుబ్లీలో జెండా ఎగరేయడం కోసం నువ్వు వెళ్ళకూడదని చెప్తే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి పదవిని త్యాగం చేసింది ఆవిడ. ముస్లిమ్స్కి వ్యతిరేకం, హిందువులకు వ్యతిరేకం పక్కన పెట్టండి, నేను వ్యక్తిగత సిద్ధాంతం గురించి చెప్తున్నాను. ఈ దేశంలో బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి ఆవిడ. నేను అంతవరకు దగ్గర రాదనుకున్నాను, ఇంగ్లీష్ చక్కగా మాట్లాడుతుందండి ఆవిడ, హైలీ ఎడ్యుకేటెడ్ అంట. నేను చెప్తున్నాను, అంతవరకు వెళ్ళలేదు. ఆవిడని తీసేసి నీటిపారుదల శాఖ మంది కింద తీసేసి గడ్కరీకి బదలాయించి, అది కూడా మరి ఇంకోళ్ళు కాకపోతే వాళ్ళు ఒప్పుకోలేదండి. ఆవిడ్ని నమో గంగా నుంచి కూడా తీసేసి ఈ దేశంలో డ్రైనేజీ వ్యవస్థకి కేంద్ర క్యాబినెట్కి చేశారు. ఆవిడ రాజీనామా చేయబట్టి చేయనన్నారు ఆవిడ. ఆవిడ ఇప్పుడు ఏమీ లేకుండా శిష్టావశ్యం చేసి పక్కన పడేశారు. 70 సంవత్సరాల ఇష్యూ కాదు అక్కడ, సాధ్విగా ఉన్నారు ఆవిడ. ప్రజ్ఞా ఠాకూరు విద్వేషాలు రెచ్చగొట్టి లేదా మనుషులు ఏం చేశారు చూసామండి. అలా గాంధీ గారి విగ్రహాలు కాల్పులు జరిపి గాంధీ రక్తం వచ్చేటట్టు చూపించినట్టు వాళ్ళని కూడా ఎలా ప్రోత్సహించారు చూసాం. ఉమాభారతి గారు అలా చేయలేదు. అందువలన ఇది ఒక పథకం. నేనన్నా దేశ సమగ్రత పట్ల ఆర్థిక ఒక పచ్చి ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా ఉండే సంస్థల్లో ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ కూడా ఒకటి.
అంటే శ్రీనివాస్ గారు, మీరు ఇందాక చెప్తూ యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో యోగి ఆదిత్యనాథ్ గారికే పొగబెట్టిన పరిస్థితి ఎదురైంది అనేది మీరు చెబుతారు.
ఇద్దరు గుజరాతీలు, ఆదానీ గారు మూడో గుజరాతీ అయిన పత్తు వ్యాపారస్తులు అక్కడ చేరి చక్రం తిప్పి 200 మందితో ఇవాళ ఢిల్లీలో ఒక చోట పెట్టి ఆర్గనైజేషన్ ఈ దేశం ఎక్కడ జరుగుతూ ఉంది, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎట్టా కంట్రోల్ చేయాలి, సివిల్ కేసును బయటికి ఎలా తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డిని ఎలా కంట్రోల్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారిని ఎలా చేతిలో పెట్టుకుని తమ దగ్గర గుప్పిట్లో పెట్టుకోవాలి, యడ్యూరప్ప గారిని ఎప్పుడు పీకేయాలి, ఆ పన్నీర్ బటర్ మసాలా, పాలక్ పన్నీర్ లాంటి ఏఐడిఎంకే కేడర్ని నిర్వీర్యం చేసి దాంట్లో ఎలా చొప్పించుకోవాలి, అన్నామలైని తమిళ భాష గురించి వచ్చినప్పుడు ఎప్పుడు తీసేయాలి, ఇవన్నీ నిర్ణయించేది ఎవరు అనుకున్నారు మీరు?
అటువంటి పరిస్థితుల్లో
ఆర్ఎస్ఎస్ కాదు, ఇవన్నీ ఆర్ఎస్ఎస్ కాదు, ఇవన్నీ ఆదాని గారు అండ్ కంపెనీ నిర్ణయిస్తున్నాయి.
అటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తిని రేపు ఆర్ఎస్ఎస్ ఎలా తెర మీదకి తీసుకురాగలదు ప్రధానమంత్రి అభ్యర్థిగా?
ఎవరినండి?
యోగి ఆదిత్యనాథ్ గారు.
యోగి ఆదిత్యనాథ్కి ఈ వ్యవహారాలు లేవండి, ఇవన్నీ లేవు.
కాదు, ఆర్ఎస్ఎస్ ఏ విధంగా తెర మీదకి తీసుకురాగలదు?
ఆర్ఎస్ఎస్ ఇప్పుడు అందుకనే ఆయన తీసేయమనే పరిస్థితి అంటే ఇవన్నీ నాకు తెలుసు నేను చెప్పట్లేదండి, వివరణ చేసుకోండి. నాకు వచ్చిన సమాచారం పరిమిత సమాచారం ఉండొచ్చు. యోగి ఆదిత్యనాథ్ గారిని వెంటనే రిమూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ గుజరాతీ బ్యాచ్ స్పష్టంగా ఉంది. గుజరాత్ అంటే మొత్తం గుజరాతీలు అంటలేదండి, మా నాన్నగారి పేద గాంధీ గారు గుజరాతీ, మేము ఎందుకంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గొప్ప వాళ్ళందరినీ గౌరవిస్తాను, డిఫరెంట్ ఇష్యూ. దానికి విరుగుడుగా ఎస్ తీసేయాలనుకుంటే మీరు ప్రైమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ అంత తీసేయాలనుకుంటే నడ్డా గారు కూడా వీళ్ళు ఆదాని గారి బ్యాచే కదండి. తీసేయాలనుకున్న నేపథ్యంలో ఈయన్ని దేశ అధ్యక్ష బీజేపీ అధ్యక్షుడు చేస్తే ఏళ్ళ చేతులు ఎందుకుంటాడు ఆయన? ఆర్ఎస్ఎస్ దేశం కోసం కట్టుబడి వాడిగా ఉంటాడు ఆయన. ఆదాని గారి కాంట్రాక్ట్లు మళ్ళీ ఇప్పుడు తీసుకుని రావచ్చు, ఒత్తిడి చేసి తీసుకురావచ్చు. కానీ నా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో, ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణలో లేదా మిగతా రాష్ట్రాలు చేయలేని దమ్ములేని పని బీజేపీ అన్న ఆదానిని వ్యతిరేకించాడంటే, ఆదాని వ్యతిరేకించాలి, సారీ, ఈ గౌతమ్ అదాని గారిని వ్యతిరేకించాలి. తన రాష్ట్ర ప్రజల పట్ల నిబద్ధత ఉన్నాడంటే we should appreciate the gentleman. As per doctor bulldozing మిగతా ఆయన సపోర్ట్ చేయకపోవచ్చు అన్ని విషయాల్లో, కానీ దేశ సమగ్రత పట్ల అంకిత భావన వ్యక్తులు మనం ప్రోత్సహించాలి.
ఓకే, అంటే మోహన్ భగవత్ గారి వ్యాఖ్యలు తనని తాను ఉద్దేశించుకుని చేసినవా? ఎందుకంటే ఆయన కూడా 75 మోడీ గారికి ఆయనకి జస్ట్ 1 వీక్ డిఫరెన్స్ ఉంది.
ఇప్పుడు ఏంటంటే రివర్స్ ఇదంతా ఆయనకే.
ఆయన కూడా సేమ్ సెప్టెంబర్లోనే.
ఇప్పుడు మోడీ గారు అమిత్ షా గారు పక్కన పెట్టారు,
అదే మోడీ గారిని టార్గెట్ చేశారా లేకపోతే తను రాజీనామా చేయబోతున్నట్టు ఆయన చెప్తున్నట్టు భావించాలా మనం?
ఇప్పుడు అది రివర్స్లో బీజేపీ తీసుకుంటారు. ఇది మోహన్ బాబు గారు సంబంధించి ఆయన రాజీనామా కోసం మాట్లాడిందే అని చెప్పి రివర్స్లో వాళ్ళ ఆదాని గారు బ్యాచ్ ప్రచారం చేయబోతారు. ఎందుకంటే ఛానల్స్ ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, 200 మంది రాత్రింబవళ్ళు చేసి అంతర్జాతీయ ఐఐటి లాంటి వాళ్ళందరినీ ఎంప్లాయ్ చేసుకున్న సంఘటనలు ఉన్నాయంటున్నారు. ఈ దేశం మొత్తం ఆయన కన్సర్న్లో నడిచే సందర్భంలో ఆయన డిసైడ్ చేసుకున్నట్టున్నారు.
రైట్,
బట్ ఏదో రోజు మీరు దేవుడిని నమ్ముతారు లేదో, దానికన్నా అతిశక్తి ఉందో లేదో అది డిఫరెంట్ ఇష్యూ, కానీ ఏ రోజు దేశానికి న్యాయం జరిగే రోజు వస్తుందండి.
ఓకే.